పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ పంతొమ్మిదవ వార్డు ఇంజనీర్స్ కాలనీలో పలు అభివృద్ధి పనులలో భాగంగా సీసీ రోడ్ భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కల్లూరు అర్బన్ కన్వీనర్ పెరుగు పురుషోత్తం రెడ్డి తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు బ్రాహ్మణపల్లె నాగిరెడ్డి సంబంధిత మున్సిపల్ అధికారులు సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు సిసి రోడ్డు గురించి ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ వెళ్ళాము వెళ్తే వాళ్ళు పట్టించుకోలేదు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగితేనే శాంక్షన్ చేశారు ఈ రోడ్డు శాంక్షన్ కావడానికి దాదాపు అంటే ఎయిట్ ఇయర్స్ పట్టింది ఎయిట్ ఇయర్స్ అసలుకి చెక్ చెక్పోస్ట్కు దాదాపు టూ హండ్రెడ్ ఫీట్స్ దూరంలోనే ఉంది ఈ రోడ్డు కోసం చాలా కృషి చేశాము ఇంకా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే అసలు ఎంపడే మీకు శాంక్షన్ చేస్తానని ఎంపడే శాంక్షన్ చేసింది అందుకు ఎమ్మెల్యే గారికి బాగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము మా మిత్రుల తోటి వాళ్ళు కూడా నాకు బాగా హెల్ప్ చేశారు వాళ్ళతో సహాయంతోనే మీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి అది గౌరవెంకట దగ్గరికి జనార్దన్ గౌరీ జనార్దన్ రెడ్డి రెడ్డి ప్రభాకర్ అన్న వీళ్ళందరూ గౌరవ చరితక్క అందరూ మేము అందరం కలిసి రోడ్డు శాంక్షన్ చేయించినందుకు మేము సిసి రోడ్డుకు అయినా సిసి రోడ్డు రెండు వందల ఇరవై మీటర్లు ఇరవై నాలుగు లక్షల ఖర్చుతో సీసీ రోడ్డు శా శాంక్షన్ చేయించింది అందుకు అందరికీ మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము సమీపంలో ఉన్న సరస్వతి నగర్ మరియు ఇంజనీర్స్ కాలనీకి సంబంధించిన నలభై అడుగుల సిసి రోడ్డు శాంక్షన్ చేసి వేపిస్తున్నందుకు ఎమ్మెల్యే గౌరచేతారెడ్డికి మున్సిపల్ సిబ్బంది వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు సిసి శాంక్షన్ చేసినందుకు గౌరీ చరిత మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసినా నా పేరు ఎల్వి కృష్ణారెడ్డి శాంక్షన్ చేసినందుకు ఎమ్మెల్యే గౌరీ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇంజనీర్స్ కాలనీ వాసులు